దేవునికి మహిమ కలుగునుగాక. ప్రియమైన సహోదరి సహోదరులారా, మీరందరూ బాగున్నారా? మరొక రోజు దేవుడు మనల్ని ప్రేమించి మనకు అనుగ్రహించిన ఈ రోజును బట్టి దేవునికి స్తోత్రం. ఈరోజు దేవుని మాట మొదటి సమూయేలు గ్రంథము ఇరవై మూడో అధ్యాయం నాలుగో వచనం. దావీదు మరలా యెహోవా యొద్ద విచారణ చేసెను, నీవు లేచి కెయీలాకు వెళ్ళుము, ఫిలిష్తీయులను నీ చేతికి అప్పగించుదునని యెహోవా సెలవీయగా. దేవుని బిడ్డలారా, కెయీలా మీద యుద్ధం చేయడానికి దేవుడు ఏం చెప్తాడు అని దావీదు దేవుని దగ్గర విచారణ చేసినప్పుడు దేవుడు నీ వెళ్ళు, నేను నీకు తోడుగా ఉన్నాను అని చెప్పాడు. ఈరోజు విచారణ అనే దాన్ని బట్టి మనం ఆలోచన చేద్దాం. మనకున్న ప్రతి పరిస్థితుల్లో ఎంతోమంది మనుషులను మనం సలహాలు అడుగుతూ ఉంటాం. అయితే దేవుని దగ్గర కూర్చొని దేవుని దగ్గర విచారణ చేసిన దావీదు అన్నిట్లో గెలుపొందిన వాడుగా, విజయంతో తిరిగి వచ్చిన వాడుగా మనకు కనబడతాడు. కనుక ఈరోజు మనం ఏ విషయంలో ముందుకెళ్ళ విజయంతో ఉండాలో అవన్నీ కూడా దేవుడు మనకు చెప్పడానికి, ఆయన మనకు సమాధానం వేయడానికి సిద్ధంగా ఉన్నాడు. కనుక ఆయన దగ్గర విచారణ చేసి తెలుసుకొని ముందుకెళ్ళినప్పుడు ఎలాంటి ఆటంకాలనైనా అధిగమించేటటువంటి శక్తిని దేవుడు మనకు దయచేసి విజయాన్ని మనకు చేకూరుస్తాడు. అలాంటి దేవుని హస్తం మీకు మీ కుటుంబాలకు తోడై నడిపించునుగాక. ప్రార్థన చేద్దామా? ప్రేమ కలిగిన మా తండ్రి, స్తోత్రం. దావీదు విచారణ చేయగా దావీదుకు జవాబిచ్చావు. అలాగే ఈరోజు నా తండ్రి ఎంతమంది మీ దగ్గర విచారణ చేస్తున్నారో వారందరికీ కూడా జవాబు దయచేసి విజయాన్ని అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాను. ఈ రోజంతా కూడా నీ సన్నిధి, నీ కాపుదల, నీ భద్రత ప్రతి ఒక్కరికి తోడుగా ఉంచి దీవించండి, ఆశీర్వదించండి, అద్భుతం చేయండి. నీ సన్నిధి ప్రతి కుటుంబానికి తోడుగా ఉంచమని వేడుకుంటూ మా ప్రియ ప్రభు అయిన యేసుక్రీస్తు వారి నామములో ప్రార్థన చేసి అడుగుచున్నాను తండ్రి, amen, amen. God bless you అండి. ఈ ఈ సందేశాన్ని అనేక మందికి షేర్ చేయండి, లైక్ చేయండి. దేవుడు తప్పకుండా మిమ్మల్ని దీవిస్తాడు. ఆమెన్.